అందరికీ నమస్తే. మనీ ప్లాంట్ని మట్టిలో కాకుండా ఇలా చిన్న జాడీలలో, బాటిల్స్లలో, కప్స్లో వాటర్ వేసి పెంచుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఈ స్పెషల్ వీడియో మీకోసమే. ఎందుకంటే వాటర్లో పెంచే మనీ ప్లాంట్ల కోసం తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మనము కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. మరి ఆ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని చూడాల్సిందే. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చిన్న కప్పులలో, జాడీలలో, బాటిల్లో వాటర్ వేసి ఈ మనీ ప్లాంట్ కటింగ్స్ని పెంచుకుంటున్నానండి. దాదాపు 2 వీక్స్ నుంచి వీటికి వాటర్ అనేది ఇవ్వలేదనమాట. వాటర్ మొత్తం ఇనికిపోయాయి. పైగా ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం కూడా ఉంది. జాగ్రత్తగా నోటీస్ చేశారా? ఇందులో దోమలు అనేది ఎగ్స్ పెట్టేశాయి. వాటి లార్వా కూడా ఫామ్ అయిపోయిందనమాట. మరి కొన్ని ఇలా జాడీలలో అయితే వాటర్ మొత్తం కంప్లీట్గా ఆవిరైపోయాయి. ఇలా మనము నిర్లక్ష్యంగా వదిలేస్తే అవి ఎక్కువగా మనము దోమల్ని పెంచే ఛాన్సెస్ అనేది ఇచ్చేవాళ్ళం అవుతాం అనమాట. అందుకని జాగ్రత్తగా మీరు నోటీస్ చేసుకుని రెగ్యులర్గా వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాటిల్స్లలో కూడా దోమలు అనేది ఎగ్స్ పెట్టే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. మనము ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి ఇలా కప్స్లలో, బాటిల్స్లలో మనీ ప్లాంట్ని పెంచుకుంటూ ఉంటాం కదా. వీటిని తీసుకెళ్ళి హాల్స్లో పెట్టుకుంటాము, బెడ్రూమ్లో పెట్టుకుంటాము, లేదంటే కిచెన్లో పెట్టుకుంటూ ఉంటాము. ఇలా వాటర్లో వేసి మొక్కలను పెంచుకునేటప్పుడు తప్పకుండా ఫ్రీక్వెంట్గా వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. అలా వాటర్ చేంజ్ చేస్తూ ఉంటేనే వాటికి కావాల్సిన మినరల్స్ అన్నీ ఈ వాటర్ ద్వారా అనేది చక్కగా మొక్కలు అనేది హెల్తీగా బ్రతుకుతాయి. ఈ కటింగ్స్ నేను ఇప్పుడు కప్స్ నుంచి బయటికి తీసాను. జాగ్రత్తగా నోటీస్ చేయండి. ఆకులు మొత్తం ఎండిపోయాయి, కొన్నేమో కుళ్ళిపోయాయి, కొన్ని ఆకులేమో ఎండిపోతూ ఉన్నాయన్నమాట. అలా ఎందుకు జరుగుతుందంటే మనం వాటర్ని సరిగా చేంజ్ చేయలేదు. అంతేకాకుండా వాటికి సరిగ్గా సన్లైట్ అందనప్పుడు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఈ కటింగ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారా, కొత్తగా రూట్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. కొంతమందికి డౌట్ ఉంటుంది, కేవలం వాటర్లో మనము మనీ ప్లాంట్ని పెంచుకోవచ్చా అని డౌట్ పడుతూ ఉంటారు కదా. చక్కగా పెంచుకోవచ్చండి. ఎన్ని ఇయర్స్ అయినా సరే మీరు రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే చాలు, ఈ కటింగ్స్ అనేది చక్కగా గ్రో అవుతూ ఉంటాయన్నమాట. కాకపోతే ఒక చిన్న పని చేయాలి. అవేంటంటే వీటిని రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉండాలి. కొంచెం వెలుతురున్న చోట పెట్టుకోండి. రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేయడంతో పాటుగా ఆకుల్ని కూడా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారంటే మాత్రం చిన్న చిన్న కప్స్లలో, జార్స్లలో, బాటిల్స్లలో కూడా ఈ కటింగ్స్ అనేది మీరు సంవత్సరాల కొంది చక్కగా పెంచుకోవచ్చు. రూట్స్ కూడా చక్కగా ఫామ్ అవుతాయండి. చాలా చక్కగా హెల్దీగా కూడా ఉంటాయన్నమాట. ఈ ఎండిపోయిన ఆకులు మనం బయటపడాల్సిన అవసరం లేదు. వీటిని చక్కగా తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే వేరే మొక్క మొదట్లో కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ లీవ్స్ అనేది ఎండిపోతూ ఉన్నాయి కదా, అలా ఎందుకు జరుగుతుందంటే వాటికి మనము ఎక్కువగా మినరల్స్ అనేది ఇవ్వము, కేవలం వాటర్ మాత్రమే ఇస్తూ ఉంటాము. ఇలా గ్రోయింగ్ స్టేజ్లో అవి డల్గా ఉన్నాయి, సరిగ్గా పెరగట్లేదు, ఆకులు వాడిపోతున్నాయి, పండు పడిపోతున్నాయి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే వాటికి కొంచెం సీవిడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని 2 మంత్స్కి ఒకసారి ఒక డ్రాప్ వరకు మీరు తీసుకున్న కంటైనర్ సైజ్ బట్టి కొంచెం కొంచెంగా వేయండి. ఇప్పుడు ఈ జార్స్ని అలాగే కప్స్ని కూడా నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అనేది నింపుకోవాలి, లేదంటే మళ్ళీ కుళ్ళిపోయిన స్మెల్ వస్తుంది. మనం ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి అంతగా మంచిగా అనిపించదు. ఇక్కడ చూసారు కదా, నేను నీట్గా వాష్ చేసుకున్నాను. మరి వాటర్ ఏ వాటర్ ఇవ్వాలని చాలామంది డౌట్ వస్తూ ఉంది కదా, మనం తాగే వాటర్నే ఇవ్వండి, బోర్ వాటర్ మాత్రం ఇవ్వకండి. మనం ఏ వాటర్ని తాగుతామో ఆ వాటర్ని మాత్రమే ఇవ్వండి. కంప్లీట్గా నింపుకోవద్దు, కొంచెం గ్యాప్ ఉండేలా నింపుకోవాలి. మనము ఇందులో కటింగ్స్ వేసినప్పుడు లీవ్స్ అనేది ఈ వాటర్కి తగలకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ లీవ్స్ అనేది వాటర్కి తగిలాయి అనుకోండి, అవి మెల్లిమెల్లిగా కుళ్ళిపోవడంతో పాటుగా మిగతా కటింగ్స్ కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాటర్కి మాత్రం లీవ్స్ అనేది తగలకుండా చూసుకోండి. ఇక్కడ బుజ్జి బుజ్జి జార్స్ తీసుకున్నానండి, అదేనండి చిన్న చిన్న జాడీలు తీసుకున్నాను. మీరు గ్లాసు తీసుకోవచ్చు, ప్లాస్టిక్ తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి పింగాణివి తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. చాలామంది మట్టి లేకుండా మొక్కలు పెంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ మనీ ప్లాంట్ కటింగ్స్ని ఇలా వాటర్లో వేసి కూడా చక్కగా పెంచుకోవచ్చు. చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ అనమాట. కాకపోతే రెగ్యులర్గా వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండండి. లైట్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఒకవేళ మీరు ఇంటి లోపల పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం 1 వీక్ ఒకసారైనా సరే మార్నింగ్ అట్లీస్ట్ 1 అవర్ లేదా 2 అవర్స్ అయినా సరే వీటిని ఎండలో పెట్టడానికి ట్రై చేయండి. అలా పెడితేనే ఈ కటింగ్స్ అనేది చక్కగా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసారు కదా, ప్రతి ఒక్క మొక్క అంటే ప్రతి ఒక్క కటింగ్ కూడా న్యూ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఏం పెద్ద కేర్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. వాటర్ చేంజ్ చేస్తూ ఉండండి, మార్నింగ్ పూట సన్లైట్లో పెట్టుకోండి, అంతే. ఇంకా మీరు చేయాల్సిన పని ఏమీ లేదు. రెగ్యులర్గా ఈ పనులు చేసుకుంటూ పోండి. కటింగ్స్ మాత్రం ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. అవి ఏంటంటే ఒకవేళ కుళ్ళిపోయినవి ఏమైనా ఉంటే మాత్రం అప్పటికప్పుడు తీసేయడం తెలుసుకోండి. అలా తీయడం వల్ల కొత్త గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలానే ఉంచేసారనుకోండి, అది మెల్లిమెల్లిగా కుళ్ళిపోయి కటింగ్స్ అనేది చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మీరు చూసారు కదా, న్యూ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, మట్టిలో పెరిగే మనీ ప్లాంట్ కంటే కూడా కొత్తగా వచ్చే లీవ్స్ మాత్రం కొంచెం చిన్న సైజులో వస్తాయి. ఎందుకంటే మనం వాటర్లో పెంచుకునే మొక్కలు కాబట్టి కంపేర్ టు మట్టిలో పెంచుకునే మొక్కల సైజ్ కంటే కూడా కొంచెం లీవ్స్ అనేది చిన్నగా వస్తాయన్నమాట. ఓ పెద్ద పెద్ద లీవ్స్ వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. చిన్న లీవ్స్ వచ్చినా కూడా చక్కగా గ్రీనిష్ కలర్లో ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. ఎటువంటి పెస్ట్ కూడా ఏమీ ఉండదు. రెగ్యులర్గా నేను చెప్పిన టిప్స్ అనేది పాటిస్తూ ఉన్నారంటే మాత్రం వీటిని పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా మీరు వీటిని తీసుకెళ్ళి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.